ఏఐసిసి మరియు టీపీసీసీ ఆదేశాల మేరకు చందుర్తి మండలంలోని పలు గ్రామాలలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్లో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం పాదయాత్ర నిర్వహించారు. చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్ ఆధ్వర్యంలో చందుర్తి మండలంలోని మరిగడ్డ, మూడపల్లి, నర్సింగపూర్ గ్రామాలలో ప్రధాన రహదారుల్లో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలియజెప్పాలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అనుసరిస్తూ రాజ్యాంగాన్ని సంరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సంతపురి బాలు, వ్యవసాయ market committee vice chairman Bojja Mallesham, నాయకులు దూది శ్రీనివాసరెడ్డి, మధు, మర్రికృష్ణ, దారం రామచంద్రంతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై జై బాపు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా డాక్టర్
చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా ఈరోజు మర్రిగడ్డలో ప్రారంభమై ఈ యాత్ర మూడపల్లి, అనంతపల్లి, నరసింగాపూర్ గ్రామాలలో ఈ యొక్క ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా బీజేపీ చేస్తున్నటువంటి ఏవైతే వ్యతిరేకలు రాజ్యాంగాన్ని మార్చడానికి చేస్తున్న కుట్రలో భాగంగా మేమంతా కూడా ప్రజలను మేల్కొల్పే విధంగా, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పద్నాలుగు నెలల కాలంలో ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక కరపత్ర రూపేణా ఇంటింటికి చేరవేస్తూ ఈ యొక్క పథకాలన్నింటినీ వివరిస్తూ ఈ యొక్క యాత్ర కొనసాగడం జరుగుతూ ఉంది. ఈ ఈ యొక్క యాత్ర ఏదైతే పిసిసి మరియు ఏఐసిసి నిర్వహించినటువంటి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆలోచన మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ మండలంలో చేపట్టడం జరుగుతూ ఉంది. గత రెండు రోజులుగా దాదాపు ఏడు గ్రామాలను పూర్తి చేసి ఈ రోజు ఎనిమిదవ గ్రామంగా మర్రిగడ్డలో స్టార్ట్ అయిన ఈ యాత్రలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ యొక్క మన మండలానికి కోఆర్డినేటర్ గా విచ్చేసినటువంటి పెద్దలు సంగీత సీనన్న గారికి కూడా ఈ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ రోజు చందుర్తి మండలంలోని ఈ యొక్క మర్రిగడ్డ, మూడపల్లి, తర్వాత అనంతపల్లి, నర్సింగపూర్లో ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు వెళ్ళి ప్రతి ఇంటికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే విభజించి పాలించు మతాలతోని, ప్రాంతాలతోని, కులాలతోని విభజించి ఆడుకుంటూ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం, బాపు గారి యొక్క శాంతి, అహింస ధర్మాన్ని మళ్ళీ మనం పాటించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఈ ఆచరణ తీసుకొద్దామనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమమే ఈ రోజు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాల కబంధ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ యొక్క కబంధ హస్తాల నుంచి తెలంగాణను విముక్తి చేసి ఇలా కాంగ్రెస్ పార్టీ రామరాజ్యం తెస్తే తెస్తా ఉన్నది. ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ రోజు తీరుస్తూ ఉచిత బస్సు ప్రయాణం కానీ, మహిళలకు ఏదైతే ఉచిత ఉచితంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఇలా రైతులకు రుణమాఫీ కానీ, ఇలా రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ సన్న బియ్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ, అలాగే అదే సన్న బియ్యాన్ని ఇలా పేదలకు పంచిపెడుతున్నటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి.